అందరికీ నమస్కారం అండి. మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కారం చేసుకోవటానికి కొన్ని శక్తివంతమైన Manthralu ఉన్నాయి. ఈ మంత్రాలను స్మరించినట్లయితే సమస్యల నుంచి బయటపడవచ్చు. మనము ప్రతిరోజు పూజ చేసుకునే సమయంలో ఓం నమశివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రము చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గోవింద అని గనక స్మరించినట్లయితే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని గనక పఠించినట్లయితే ఎట్టి పరిస్థితిలో మృత్యువు మీ దగ్గరికి చేరదు. ఆయుష్ బాగా వృద్ధి చెందుతుంది. ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని రోజు 3 సార్లు చదివినట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేసిన తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టినట్లయితే తప్పకుండా దేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే విష్ణుదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా కోరికలు తీరటం లేదని బాధపడేవారు లక్ష్మీదేవి యొక్క బీజమంత్రాన్ని పఠించాలి. ఇలా గనక పఠించినట్లయితే జీవితంలో మీరసలు అనుకోని అద్భుతాలు జరుగుతాయి. ఓం క్లీం స్వాహ, ఐం క్లీం స్వాహ ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు జపించాలి. ఇలా జపిస్తే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అన్నిటికంటే కూడా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి. అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే అరచేతులను చూస్తూ ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం. ఉదయము 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. చాలామంది జీవితంలో ధనవంతులవ్వాలని అనుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు తులసి మొక్కకు పూజ చేసినట్లయితే దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత అమ్మవారి బీజామంత్రాన్ని జపించినట్లయితే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే ఈ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చు. నల్లదారాన్ని కట్టుకునేటప్పుడు తప్పనిసరిగా 9 ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని కానీ శని మంత్రాన్ని కానీ జపించాలి. ఇలా నల్లదారాన్ని ధరించినట్లయితే అంతా మంచే జరుగుతుంది. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.
శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజు తప్పకుండా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఎవరైతే శుక్రవారం గాయత్రి మంత్రం జపిస్తారో వారికి అదృష్టం వరిస్తుంది. జీవితంలో అసలు కష్టాలనేవి రావు. శుక్రవారం రోజు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం 108 ప్రదక్షిణాలు చేయాలి. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసాకులు వేయాలి. ఈ నీళ్లను పూజాగదిలో ఉంచి పూజ చేసిన తర్వాత ఈ నీటిని అందరూ తీర్థంలా తీసుకోవాలి. దేవుని ముందే ఉంచిన నీటిలో దైవశక్తి ఉంటుంది. ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు 5 నిమిషాలైనా ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని నిద్రపోవాలి. ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అని అనుకుంటే పొరపాటు. శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే 6 దేవతలు పలుకుతారు. అదెలాగో ఇప్పుడు చూద్దాము. రామ అంటే రాముడు పలుకుతాడు అని తెలిసినందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందు వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆంజనేయ స్వామి. శ్రీ అంటే మహాలక్ష్మి. శ్రీరామ, శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణ అనే నామంలో నుంచి రా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారట. అప్పుడు శివుడు ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కాబట్టి నిన్ను తీసుకెళ్లటం కుదరదు. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట. రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క నామం పలికితే 6 దేవతలు వచ్చి ఆశీర్వదించగలరు. అందువలన శ్రీరామ అన్న నామం పలుకుతుంటే ఈ మానవ జన్మ తరించిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.